Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే నోటిఫికేషన్ ద్వారా వెలువడించింది. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఖచ్చితంగా ఇలా చేసిన రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, దీనికి సంబంధించి కూడా తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తే ఏ జిల్లాల రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రైతులు ప్రభుత్వానికి అధికంగా ఆధారపడతారు. ఇలాంటి సమయాలలో ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త పథకం కొబ్బరి తోటల పునరుద్ధీకరణ పథకం అన్నదాతలకు తీపి కబురుగా తెచ్చింది. ఈ పథకం కింద వంద ఏళ్ళు దాటిన చెట్లను తొలగించి కొత్త చెట్లు నాటేందుకు రైతులు భారీ రాయితీలు అయితే పొందవచ్చు. ఈ పథకం కింద రైతులు తెగుళ్ళు సోకిన చెట్లను, కాయలు కాయని చెట్లను తొలగించి కొత్త కొబ్బరి మొక్కలను నాటవచ్చు. ఇందుకు ప్రభుత్వం కొబ్బరి డెవలప్మెంట్కు బోర్డు కలిసి, అంటే కొబ్బరి డెవలప్మెంట్ బోర్డు కలిసి భారీ రాయితీలను అయితే అందజేస్తుంది. చెట్లు తొలగింపు రాయితీకి వంద ఏళ్ళు దాటిన చెట్టును తొలగించడానికి ఒక్కో చెట్టుకు వెయ్యి రూపాయల రాయితీ అనేది కూడా లభిస్తుంది. హెక్టారుకు ముప్పై రెండు చెట్ల వరకు రాయితీ లభించనుంది. కొత్త మొక్కలు నాటడం, కొబ్బరి కొత్త కొబ్బరి మొక్కలు నాటడానికి ఒక్కో మొక్కకు నలభై రాయితీ లభిస్తుంది. హెక్టారుకు వంద మొక్కల వరకు రాయితీ అందుకో అందుకోవచ్చు. ఎరువుల కోసం రాయితీ, నాటిన మొక్కలకు అవసరమైన ఎరువుల కోసం ఏడాదికి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పొందవచ్చు. ఈ రాయితీ రెండు సంవత్సరాల పాటు అందుతుంది. ఇక ప్రయోజనం ఎవరికైనా చూసుకున్నట్లయితే ఈ పథకం ప్రధానంగా కోనసీమ జిల్లాల రైతులకు అమితమైన లాభాలను అందిస్తుంది. ముఖ్యంగా కొబ్బరి చెట్లు సాగు చేసే రైతులకు ఈ పథకం కింద నుంచి ఆదాయాన్ని అయితే పొందవచ్చు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ గ్రామ పంచాయతీ లేదా మండల వ్యవసాయ కార్యాలయాన్ని అయితే సంప్రదించాలి. అవసరమైన పత్రాలను అయితే సమర్పించాలి. పథకం కింద అర్హత కలిగిన రైతులకు రాయితీ డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడతాయి. రైతుల ప్రయోజనం ఏమంటే రైతుల ఆర్థిక భద్రతకు ఇది ఒక అద్భుతమైన అంశంగా మారింది. చెట్లను పునరుద్ధరించడం, పంట దిగుబడిని పెంచవచ్చు. ఈ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థనైతే గొప్పగా బలాన్ని చేకూరుతుంది. నిర్వహణ సూచనలు: కొత్త కొత్త కొబ్బరి చెట్లను పంటకు అనువైన ఎరువులు, నీటి సరఫరా చేయడం ముఖ్యమైన అంశం. అలా చేస్తే మాత్రమే రైతులకు దీర్ఘకాలిక లాభాలు అనేది కూడా అందుతాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు అందుతున్న ఈ పథకం కిరాక్ స్కీమ్గా అని చెప్పడంలో సందేహం ఏమీ లేదు. రైతుల సకాలంలో ఈ పథకాన్ని వినియోగించుకొని తమ తోటలను పునరుద్ధ పునరుద్ధరించుకోవచ్చు. దీనివల్ల పంట దిగుబడి పెరగడంతో పాటు వారి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక కొబ్బరి చెట్ల పెంపకం ద్వారా అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంది. ఈ డబ్బులు అనేది కూడా ఏటా యాభై మూడు వేల రూపాయల చొప్పున రాయితీ వరకు ప్రతి రైతు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల హామీలో తెలిపిన విధంగా ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసి ఉండాలి. ఇలా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి సకాలంలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి మొదటి వారంలో అంటే ఫిబ్రవరి ఆరో తారీఖు కానీ లేదా ఫిబ్రవరి పదిహేడో తారీఖు కానీ నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా కలిగి ఉండి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక చాలామంది రైతులైతే పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవడం లేదు. టైం ఉంది కదా అనేసి అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకొని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే అప్డేట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా ఇరవై వేల రూపాయలు అయితే ఏటా అందజేస్తామన్న డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ డబ్బులు అనేది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు ఫిబ్రవరి పదిహేడవ తారీఖున విడుదల చేస్తారు కాబట్టి అదే రోజున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు కూడా ఖచ్చితంగా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఎందుకంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఎంత జమ అవుతాయనేసి అని తెలుసుకోవడానికి కూడా మనకు మెసేజ్ రూపంలో కూడా మీ యొక్క ఖాతాలలో డబ్బులు జమ అయ్యాయంటే నేరుగా మెసేజ్ రూపంలో కూడా మీకు వెంటనే కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుంటే నేరుగా మీ యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా అదే రోజున జమ చేస్తారు కాబట్టి రైతులకు డబ్బులు ధమాకే అనే చెప్పుకోవాలి. నేరుగా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఈకేవైసీతో పాటు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసి భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలి. జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆల్ఫాబెట్ వైజ్ అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. Thank you for watching our video.